Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. మీకు ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన కిచెన్లో ఉండడం వల్ల మనం ఫ్యాన్ వేసుకొని కూడా నీట్గా ఈజీగా వంట చేసుకోవచ్చు. సమ్మర్లో అయితే మరీ అండి, ఎప్పుడెప్పుడు వంట అయిపోతుందా బయటకు వచ్చేద్దామా అనేసి చూస్తూ ఉంటాం. అలా కాకుండా హ్యాపీగా ఫ్యాన్ వేసుకొని వంట చేసామనుకోండి, మనకు ఎంతసేపు ఉన్నా ఇబ్బంది లేదు కదా కిచెన్లో పనిచేయడానికి. ఇది ఒకటి కొన్నామంటే మనకు హ్యాపీగా ఉంటుందండి. గ్యాస్ సేవర్ స్టాండు ఇది పెట్టామంటే స్టవ్ ఆఫ్ అవ్వదు, మంట అటు ఇటు గాలికి ఊగడం ఉండదు, ఏమి ఇబ్బంది ఉండదు. నీట్గా మనము కిచెన్లో ఫ్యాన్ వేసుకొని అయితే వంట చేసుకోవచ్చు. 100% షూర్ అండి, నేను తీసుకున్నాను. ఇలా ఈ స్టాండ్ పెట్టుకొని వంట చేసామంటే హ్యాపీగా ఉంటుందండి. ఫ్యాన్ ఆన్ చేసుకొని చక్కగా మనము వంట చేసుకోవచ్చు, వేరే పనులు ఏమన్నా ఉన్నా చూసుకోవచ్చు. మీరు గమనిస్తే ఇక్కడ స్టవ్ వెలుగుతూనే ఉంది, పైన ఫ్యాన్ కూడా తిరుగుతూనే ఉంది, కానీ మంట అటు ఇటు గాలికి కదలట్లేదు. గమనించండి మీరు బాగా. నాకు బాగా నచ్చిందండి. ఇది కొని కూడా నేను 1.5 ఇయర్ పైనే అయిపోయింది, వాడుతూ ఉన్నాను. ఈజీగా కూడా క్లీన్ చేయొచ్చు. ఇందాక మీరు ఫస్ట్ స్టార్టింగ్లోనే చూసారు కదా, చక్కగా వాటర్తో అలా కడిగి పక్కన పెట్టేస్తామంటే సరిపోతుంది, ఏమి ఇబ్బంది లేదు. అందులో వెయిట్లెస్, ఏం బరువు కూడా లేదు. కానీ ఇది బరువును బాగా పట్టుకుంటుంది. అంటే మనం ఎక్కువ బరువు ఉండే గిన్నెలను పెట్టినా ఇబ్బంది లేదండి దానిపైన. బాగుంది అనిపించింది. తక్కువ కాస్టే, చాలా రోజులు అయింది కదా, కాస్ట్ అయితే మర్చిపోయాను. అమెజాన్లో అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఎవరికైనా ఈ నచ్చితే. నాకైతే దాని రేట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ గుర్తులేదండి. మనం వంట చేసేటప్పుడు కదిలిపోతుందేమో దానిపైన పెట్టి వంట చేయడం వల్ల గిన్నెలు అది అనుకుంటారేమో, అదేం లేదండి, చక్కగా ఫిట్ అయిపోయింది, నీట్గా అనిపించింది నాకైతే. బాగుంది కాబట్టి నేను వీడియో పెడుతున్నాను, ఒకసారి చెక్ చేయండి. తక్కువ కాస్టు, అదేవిధంగా మనకు గ్యాస్ కూడా ఆదా అవుతుంది కదా, అటు ఇటు మంట బయట వైపుకి వెళ్ళదు, కరెక్ట్గా గిన్నెకే మంట అంతా తగులుతుంది. మనము హై ఫ్లేమ్లో పెట్టేది మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. ఆ మంట అంతా గిన్నెకి తగలడం వల్ల తొందరగా వంట అవుతుంది, బయటకు పోయే అవకాశం లేదండి. అదేవిధంగా ఎలా ఉందో కూడా ఈ వీడియో కామెంట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఫ్యాన్ అయితే తిరుగుతూనే ఉంది, స్టవ్ వెలుగుతూనే ఉంది. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.